సార్, వీళ్ళని ముందర కూర్చోబెట్టారు సార్. సార్ వాళ్ళని.
సార్ కూర్చున్నాక.
సార్, మీరు చెప్పాలి.
అన్న, దీన్ని ఇక్కడే ఉంచనా, ఇటు మధ్యలో పెట్టాను?
ప్రెస్ వాళ్ళది ఒకటి, పోలీసు వాళ్ళది కూడా ఒకటి.
ప్రెస్ వాళ్ళది కూడా ఉందా ఒకటి?
ప్రెస్ వాళ్ళది ఈ పల్సర్ బండి వెనక ప్రెస్ అని ఉంది.
ఇదా?
అన్నీ ఒకటే కేసు అనుకో. సార్, వీళ్ళని ముందర కూర్చోబెట్టారు సార్. సార్ వాళ్ళని.
సార్ కూర్చున్నాక.
వెనుక వినపడిందా ఇవాళ?
ఫ్లడ్స్ లో బాగా పనిచేసిన మన సిబ్బందికి
చేస్తాం, అది ఇంకా రెస్క్యూ వర్క్ నడుస్తుంది. See, వాళ్ళకి రిలీఫ్ షెల్టర్స్ కి షిఫ్ట్ చేసిన వాళ్ళు దాదాపు 500 మంది ఉన్నారు. ఇవాళ బేసికలీగా మన దగ్గర ఒక మంచి డిటెక్షన్ చేయడం జరిగింది. దీనిలో బేసికలీ అఫెండర్స్, ఇద్దరు అఫెండర్స్, వాళ్ళు బైక్ దొంగతనం చేసేవాళ్ళు, అట్లాగే చైన్ స్నాచింగ్ చేసేవాళ్ళు, రెండు రకాలుగా అఫెన్సెస్ కూడా వాళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళని పట్టుకోవడం జరిగింది.
సో వాళ్ళ డీటెయిల్స్ బేసికలీ వచ్చి చూస్తే మనం A1 ఎవరైతే ఉన్నాడో, ఇతని పేరు పోలేపాక రమేష్ అని. ఇతను నేటివ్ ఆఫ్ తుంగతుర్తి మండల్, గనుగు బండ విలేజ్ నుంచి ఇతను ఉన్నాడు, 38 ఇయర్స్. అట్లాగే A2 ఎవరైతే ఉన్నాడో జీడి నరేష్ అని, ఇతనిది తిమ్మాపూర్ విలేజ్, అర్వపల్లి మండల్ ఉంది, మన జిల్లానే. ఇతను పెయింటింగ్ వర్క్ చేస్తాడు. సో వీళ్ళిద్దరిలో బేసికల్గా A1 ఎవరైతే ఉన్నాడో ఆయన ముఖ్య ఒఫెండర్. అతను అన్ని ఇవి ఒఫెన్సెస్ చేసేవాడు. సో ఇప్పుడు వీళ్ళు తిరుమలగిరి పోలీస్ స్టేషన్ లో 2020లో అయిన ఒకటి చైన్ స్నాచింగ్ కేసులో మనకి ఈరోజు ఇన్వెస్టిగేషన్ చేస్తూ వాళ్ళు దొరికారు. సో దాని తర్వాత వాళ్ళని ఇంటరోగేషన్ చేస్తే, డీటెయిల్స్ అడిగితే వాళ్ళు పాత 16 ఒఫెన్సెస్, 16 ఒఫెన్సెస్ మన జిల్లాలోనే చేశారని అట్లా ఒప్పుకున్నారు. ఆ 16 ఒఫెన్సెస్ చూస్తే వాటిలో నాలుగు ఏదైతే ఉన్నాయో అవి చైన్ స్నాచింగ్ కేసెస్ ఉన్నాయి. అవి నాలుగు కాక 12 కేసులు అవి బైక్ థెఫ్ట్ ఉన్నాయి. అవి మాక్సిమం మన జిల్లాకు సంబంధించి ఉన్నాయి. ఒకటి రెండు కేసులు నల్గొండ డిస్ట్రిక్ట్, అట్లాగే ఒకటి జనగాం జిల్లాకి సంబంధించినది అట్లా ఉన్నాయి. సో ఇవన్నీ కేసెస్ లో ఇప్పుడు టోటల్ వాళ్ళ దగ్గర నుంచి రికవరీ ఏదైతే చేయడం జరిగిందో అది 13 బైక్స్ రికవరీ చేయడం జరిగింది. అవి వర్త్ 3.5 ల్యాక్స్. అట్లాగే గోల్డ్ చైన్స్ అవన్నీ కూడా 1.49 ల్యాక్స్, అంటే వర్త్ టోటల్ 3.7 తులాస్. సో ఇది టోటల్ రికవరీ వచ్చేసి 5,04,000 రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి ఇది రికవరీ చేయడం జరిగింది. వీటిలో మెయిన్ ఒఫెండర్ ఎవరైతే ఉన్నాడో ఆయన A1, ఆయన పోలేపాక రమేష్ అని, అతనే ఇవన్నీ ఒఫెన్సెస్ చేసేవాడు. A2 ఎవరైతే ఉన్నాడో జీడి నరేష్ అని, ఇతను తిరుమలగిరిలో చైన్ స్నాచింగ్ కేసులో 25 ఏదైతే పెండింగ్ ఉందో దాంట్లో ఇతను ఇన్వాల్వ్ అయి ఉండే. ఇవన్నీ బైక్ థెఫ్ట్ కేసెస్ లోనే మొన్న మన జిల్లాలోనే మాది ఒకటి పోలీస్ బైక్, అది కూడా వాళ్ళు దొంగతనం చేశారు. అది కూడా వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు రికవరీ చేయడం జరిగింది. సో ఇది చాలా రోజుల నుంచి మన టీమ్స్ ద్వారా ఎఫర్ట్స్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మన CCS team, మన CCS inspector Shiv Kumar, అట్లాగే SI Srikanth, దాని వాళ్ళందరూ స్టాఫ్ వాళ్ళందరూ కూడా ఇందులో మంచి వర్క్ చేశారు. అట్లాగే మన local police, Tirumalagiri police station staff SI గారు, అట్లాగే CI Nagaram రఘువీర్ రెడ్డి, అట్లాగే వాళ్ళందరూ స్టాఫ్ కూడా, ఇది అందరికీ కూడా మంచి వర్క్ చేసినందుకు నేను అందరికీ బహుమతులు కూడా ఇస్తున్నాను. Thank you.
Guruswamy. Mallesh. Sivakrishna.